ఛానల్. ఈరోజు మనం కమ్మటి చేపల పులుసు చేసుకుందామండి. చాలా సూపర్గా ఉంటుంది. ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నాం, ఇవి వేగనిద్దాం. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాం అండి. నేను కొబ్బరి మసాలాలో కూడా కలిపి అల్లం ఉల్లిపాయ మసాలా పేస్ట్ చేశాను. కొంచెం స్మెల్ కోసం ఇలా ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది కూర, అందువల్ల ఒక స్పూన్ వేసుకున్నాను. పసుపు వేగనిద్దాం. ఇది వేగిన తర్వాత మనం కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపి మసాలా చేసుకున్నాను అన్నాను కదండి, ధనియాలు ఇవన్నీ ఇది వేసేసుకుందాం. మసాలా వేసేసుకుందాం. వేసుకొని ఒక ఐదు నిమిషాలు వేగనిద్దామండి. ఇది దీంట్లో కాస్త ముక్కలకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ కొంచెమే వేసుకోండి, లేకపోతే ముక్కకి పట్టేస్తుంది ఉప్పు. కారం అంటే మనం తినే దాన్ని బట్టి స్పైసీగా తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే స్పైసీగానే తింటాను, అందుకని నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను కారం. దీని తర్వాత ఈ చేప ముక్క మనం వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వెంటనే వేసేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ముక్కకి ఉప్పు కారం అవన్నీ బాగా పడతాయి. ఒకసారి తిప్పుకుంటే పచ్చి ముక్కలుగా ఉన్నప్పుడే మనం తిప్పుకోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత తిప్పుకోవద్దు, ముక్క అంతా చిదిరైపోద్ది. మనం చింతపండు పులుసు ఎంత కావాలో అంత తీసుకొని ఏదైనా సరే ముక్క మునిగేలాగా మనం పులుసు పోసుకున్నాం అనుకోండి, అది పర్ఫెక్ట్. అది ఉడికేసరికి మనకి సరిపోద్ది. కొంచెం తిక్కుగా వస్తుంది పులుసు, టేస్టీగా ఉంటుంది, ముక్క కూడా చాలా సూపర్గా ఉడికిద్ది. చూసుకొని ఒకవేళ సరిపోయిందంటే ఇట్లా వదిలేసేయచ్చు, లేకపోతే ఇంకొంచెం పులుసు కింద పోసుకోవచ్చు. మనం తగినంత వేసుకొని పోసుకుంటే సరిపోద్ది. ఇందాక మనం కొంచెం కొంచెం వేసుకున్నాం కదండి ఉప్పు, ఇప్పుడు సరిపడంత వేసుకుందాం. ఇందాకే వేస్తే ముక్కకి ఎక్కువ పట్టేసిద్ది. ఇప్పుడు మనం పులుసు పోసుకున్నాం కాబట్టి తగినంత వేసుకుందాం. ఇలా వేసుకొని ఒక్కసారి కలుపుకోండి కూర. ఇట్లా అంటే మధ్య మధ్యలో ఇలా గరిటె పెట్టి ఇలా కలుపుకోండి కూరని. ఇలా కలుపుకొని ముక్కలు సరి చేసేసుకోండి. సరి చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇది మూత పెట్టేసుకొని ఉడుకుతుంది కదండి, దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుందాం. స్మెల్ బాగుంటుంది కరివేపాకు వేస్తే, నీచు వాసన అనేది ఉండదు ఫ్లేవర్కి. ఇలా గరిటె ఇలా కలుపుకుందాం అండి. మూత పెట్టేసుకుందాం, ఇక ఉడికిపోద్ది.
చూడండి, ఎంతో కలర్ఫుల్గా చేపల పులుసు ఉడుకుతుంది చూడండి. చేపల పులుసు ఎలా ఉందో చూద్దాం కదండి, చూద్దాం ఒకసారి. కలర్ఫుల్గా సూపర్గా ఉంది కదండి. ఇంకా కొంచెం దగ్గరికి రానిద్దాం పులుసు. చూస్తుంటే తినాలనిపించేస్తుంది కదా. ఇదిగోండి, కొంచెం ఇంకో ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే మనకి రెడీ అయిపోద్ది కూర. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా వాష్ చేసి వాష్ చేసుకొని కొత్తిమీర వేసేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచామనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా మనకి బాగుంటుంది. ఎంతో టేస్టీ టేస్టీ రుచికరమైన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. మనకి ఎప్పుడు ఈ థిక్నెస్ ఉండాలి పులుసు, లేకపోతే మనకి కూర టేస్ట్ రాదు. అంత ఎక్కువ పులుసున్నా టేస్ట్ రాదండి. సూపర్గా ఉంటుంది. మా వంటలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends.